Hi hello welcome back to our channel అమ్మ చేతులు మనూరు వంట. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఆలూ బజ్జీ. ముందుగా ఒక బంగాళదుంప తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ శనగపిండి, నేను ఎందుకంటే ఒకటే ఆలు తీసుకున్నాను కదా, క్రిస్పీనెస్ కోసం కొంచెం బియ్యపిండి, అందులోకి వామ, కొంచెం వామ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకటే ఆలు కదా. కొంచెం వామ వేసుకొని కొంచెం నలిపి వేసుకోవాలి. సోడా ఉప్పు, కొంచెం గరం మసాలా, టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా వీటిని మిక్స్ చేసుకోవాలి. నేను కారం వేసుకోలేదు, చిన్నపిల్లలు ఉంటారు కదా అందుకు. మీకు కావాలంటే కారం వేసుకోవచ్చు. ఇది వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేడి చేసుకున్న ఆయిల్ పెట్టుకొని బంగాళదుంపలు అందులో ముంచేసి డిప్ చేసి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఇందులోకి వేసుకోవాలి ఆయిల్కి సరిపడినంత. ఈజీగా అటు ఆయిల్ వేడయ్యేలోపు ఇటు మనం బంగాళదుంపలు కట్ చేసుకొని మిశ్రమం కలిపి పెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. బంగాళదుంప ఇలా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. మనం ఆయిల్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇలా నేను సరిపడినన్ని వేసుకున్నాను. ఇంకా ఒకటి పడుతుంది. చూడండి, మళ్ళీ ఒక వైపు తిప్పుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పుకోవాలి, లేదంటే మళ్ళీ షేప్ అవుట్ అయిపోతాయి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇలా మంచిగా కాల్చుకోవాలి, ఎందుకంటే ఇన్స్టెంట్గా బంగాళదుంప బజ్జీ 10 మినిట్స్లో అయిపోతుంది. చూడండి, ఇలా రెడీ అయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో టమాటా సాస్ వేసుకొని సైడ్కి డెకరేట్ చేసుకుంటున్నాం. ఇంతే ఫ్రెండ్స్ ఆలూ బజ్జీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.